స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యనమల దివ్య గారికి, మన సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు, మాజీ ఆర్థిక శాఖ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారికి, అలాగే మన రాష్ట్ర గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, నర్సీపట్నం నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానులు, యావత్ ప్రజానీకానికి దీపావళి శుభాకాంక్షలు. ప్రతి కుటుంబంలో కూడా ఈ రోజు నుంచి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా పాడి పంటలు, ధనధాన్యాలు అందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.